హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Joshi. Welcome to our channel Sailu gardening. మన ఆవుల కోసం కట్టుగా వెరైటీగా గడ్డి నాటుకున్నాము. విత్తనాలు కాడు చెరుకు రాడ నాటుకున్నాము. ఎలా నాటాము, గడ్డి ఎలా వచ్చిందో చూద్దాము.
మనకి పచ్చగడ్డికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీ ఉంటుంది కదండి, ఇది ఒక వెరైటీ అంట. ఇది ఏంటంటే జస్ట్ సిక్స్ ఫీట్ వెళ్ళినా కూడా పైన కంకులు రాట్లా, కానీ మన చెరుకులాగా ఉంది. చూసారా ఒక్కొక్కటి ఎంతెంత లావు వచ్చిందో. ఇది వచ్చి టూ అండ్ హాఫ్ మంత్స్ అంట, అయినా కూడా ఇంత ఇంత లావుగా వచ్చింది స్టెంప్. గ్రాస్ కూడా చాలా హైట్ గా ఉంది, సిక్స్ ఫీట్ వచ్చింది, కానీ చాలా బ్లాక్ గా ఉందంటే చాలా బాగుంది. తింటే కూడా ఆవులు బాగా పాలిస్తాయి అంట. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అది కట్టర్ ఉంటుంది కదండి, వేస్ట్ అవ్వకుండా చిన్న చిన్న పీస్ కింద అలా కొనుక్కుంటే మనకు వేస్ట్ అవ్వదు. అలాగే మనకు ఫుడ్ బాగా ఎక్కువ వస్తుంది, కొంచెం టైంలోనే ఎక్కువ ఫుడ్ మనం కోసుకోవచ్చు అండి. ఇప్పుడు దీన్ని మనం వచ్చి టూ ఫీట్కి వన్ ఫీట్కి ఒక్కొక్కటి కింద కట్ చేసుకుందాము. సో that మనం మన నరికేది ఎదిరిపోకూడదు. ఒక్క కటింగ్ లోనే మన చికెన్ షాప్ లో చికెన్ కట్ చేసేవాడు పీస్ ఎలా కట్ చేస్తాడో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మనం రెడీ చేసుకుంటున్నామండి. ట్రాక్ ఇప్పుడు మనం ఎంత రెడీ చేసుకుంటున్నాము, ఇంకో పావు గంటలో ట్రాక్టర్ వస్తుంది. వచ్చినంటే వాళ్ళు దున్నుతారు. దున్నంటే మనం నాటేసుకుందాం. నాటేసుకుని నీళ్ళు పెట్టేసుకున్నాం అంటే ఒక టెన్ డేస్కి చిగురు వస్తుంది. మన చెరుకు కూడా eight days to fourteen days పట్టింది చిగురు వస్తాయి. ఇది కూడా అది సేమ్ అంట. ఈ పైన ఉన్నది మటుకు మొత్తం తీసేసుకోవాలండి, అప్పుడే వస్తుంది మనకి కొత్తది. ఈ పైన ఉన్న మటుకు తీయకపోతే రాదు. ట్రాక్టర్ పోయి వచ్చేప్పటికి లేట్ అయిపోయిందండి, అందుకని ఇప్పుడు పొద్దున్నే వేసి పెట్టుకుందామండి. వన్ ఫీట్కి వన్, అలాగే సైడ్ కూడా వన్ ఫీట్కి వన్ గ్యాప్ ఉంటే మనకి ఈ చెట్టు బాగా పెరుగుద్ది, చెరుకు చేను లాగా పెరుగుద్ది అండి. హైట్ కూడా చెరుకు చేను లాగా సిక్స్ ఫీట్ పెరుగుద్ది.
అదేని అది ఉంది చూసావా, పైపు నీళ్ళు పెట్టేది ఏమా పోయి దాంతో నీళ్ళు పెట్టేసాను.
మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu గారిని.
నీళ్ళు పెట్టుకుంటే ఈజీగా అయిపోయి.
మన నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye, thanks for watching our video.